హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు పవనసుత ట్రేడర్స్ ఫర్టిలైజర్ షాప్. ఆల్రెడీ నాటు వేసి పదిహేను రోజుల నుండి ఇరవై రోజులు అవుతుంది కాబట్టి నాటులో వచ్చే మొగి పురుగు సమస్యలు మరియు నాటులో వచ్చే మొగి పురుగు సమస్యలకు గంట రానీకి మరియు అధిక పిలకలు రానీకి మన లీడ్ అనే lead combo అనే పన్నెండు కిలోల బకెట్ ఏఎన్ఆర్ ఏఎన్ఆర్ కంపెనీ వారి lead combo అనే పన్నెండు కిలోల బకెట్ ఇది రెండు ఎకరాలకు పనిచేస్తుంది. దీంట్లో వచ్చేటి మీకు చూపిస్తా చూడండి. ఇది ప్యాడీ రాజా. ప్యాడీ రాజా అంటే ఇది లీటర్ ఉంటుంది, రెండు ఎకరాలకు పనిచేస్తుంది. మనము ఇసుకలో కానీ లేకపోతే యూరియాలో కానీ కలిపి చల్లుకోవచ్చు. యూరియా మొత్తం ఒక సంచేసి పోసేసి ఇది మొత్తం దాంట్లో పోయాలి. ఇది మొగి పురుగుకి పనిచేస్తుంది. మరియు పిలకలు రానికి వేరే ఇంకా వేరే ఉన్నాయి. ఏంటంటే న్యూట్రిషన్స్ న్యూట్రిషన్ సంబంధించింది అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, పోషకాలకు పనిచేస్తుంది. మరియు ఇది ఇది ఫంగిసైడ్. ఫంగిసైడ్ అంటే మనకు మీద కొనలు ఎర్రపడడం కానీ చనిపోవడం కానీ దాన్ని నివారిస్తుంది. తర్వాత ఇదేంటంటే హ్యూమిక్ గ్రాన్యూల్స్. హ్యూమిక్ గ్రాన్యూల్స్ అంటే మన వరి పచ్చబడడం కానీ పచ్చబడుతుంది మరియు పెరుగుతుంది. అది ఇది ఎకరాకి, ఇది ఎకరాకి అంటే ఇది నాలుగు కిలోలు ఉంటుంది, ఇది నాలుగు కిలోలు ఉంటుంది. అంటే పూర్తిగా రెండు ఎకరాలకు పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఆరు కిలోల గుళికలు ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ ప్రోడక్ట్ కలిపి మనకు ఒక దాంట్లోనే కాంబోలో వస్తుంది. దీన్ని ఏం చేస్తామంటే మొత్తం ఒకటే యూరియాలో కానీ ఇసుకలో కానీ మొత్తం కలిపి రెండు ఎకరాలకు చల్లాలి. చల్లుకున్నట్టయితే మనకు అధిక పిలకలు, మొగి పురుగు సమస్యలకు అన్నీ నివారిస్తుంది. మీరు కావాలంటే పవనసుత ట్రేడర్స్లో సంప్రదించకండి, అవైలబుల్లో ఉన్నాయి. కావాలంటే మా నెంబర్కి ఫోన్ చేయండి.